Hello friends, welcome back to our channel. Mahindra తమ పాపులర్ ఎస్యూవి ఎక్స్యూవి సెవెన్ హండ్రెడ్లో కొత్త స్పెషల్ ఎడిషన్ను లాంచ్ చేస్తుంది. బ్లేజ్ ఎడిషన్గా పిలిచే దీని ఎక్స్ షోరూమ్ ధర ఇరవై నాలుగు లక్షల ఇరవై నాలుగు వేల రూపాయల నుంచి ప్రారంభమవుతుంది. Blaze edition front wheel drive power train మరియు సెవెన్ సీటర్ కాన్ఫిగరేషన్లతో మాత్రమే లభిస్తుంది. Petrol eighty, diesel eighty ninety options ఉన్నాయి. Twenty twenty four Mahindra X U V seven hundred Blaze edition cosmetic మార్పులతో మాత్రమే వస్తుంది. ఇందులో ఎటువంటి మెకానికల్ మార్పులు చేయలేదు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Mahindra X U V seven hundred Blaze edition కొత్త మ్యాట్ బ్లేజ్ రెడ్ కలర్లో నపోలి బ్లాక్ హైలైట్స్తో రూపుదిద్దుకుంది. కాబట్టి పైకప్పు, వెలుపలి రియర్ వ్యూ అద్దాలు, గ్రిల్, అలాయ్ వీల్స్ బ్లాక్ కలర్లో ఉంటాయి. ఇంటీరియర్లో కూడా కొన్ని కాస్మెటిక్ మార్పులు ఉన్నాయి. క్యాబిన్ ఇప్పుడు నలుపు రంగులో ఉంటుంది. ఇది కొంచెం స్పోర్టీ అపీల్ ఇస్తుంది. అంతేకాదు, ఏసీ వెంట్లపై రెడ్ కలర్ యాక్సెంట్స్, అప్హోల్స్టరీపై సెంటర్ కన్సోల్ ను మహీంద్రా అందిస్తుంది. ఎక్స్యూవీ సెవెన్ హండ్రెడ్ బ్లేజ్ ఎడిషన్లో మెకానికల్ గా ఎటువంటి మార్పులు లేవు. ఇది రెండు ఇంజిన్ ఆప్షన్లతో వస్తుంది. అవి two point four litre turbo charged day petrol engine, two point two litre diesel engine. ఇందులోని పెట్రోల్ ఇంజిన్ గరిష్టంగా two hundred B H P power, three eighty N M గరిష్ట టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. డీజిల్ ఇంజిన్ నూట ఎనభై నాలుగు B H P power, four fifty N M గరిష్ట టార్క్ను ప్రొడ్యూస్ చేస్తుంది. గేర్ బాక్స్ ఆప్షన్స్ విషయానికి వస్తే six speed manual unit, six speed torque converter automatic unit ఉన్నాయి. ప్రస్తుతం Mahindra X U V seven hundred standard model ధర పదమూడు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల నుంచి ఇరవై ఆరు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల మధ్యలో ఉంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ కార్పై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you for.